First of all, thanks to Dr. Bhaskar and Advik for giving me this privilege and honor to be here to address the young students. GEMS Medical College అంతకుముందు రెండుసార్లు వచ్చాను నేను. ఈసారి నాకు ఇంకా ఎమోషనల్గా I more attach to you because మా నాన్నగారి బాడీ ఎనాటమీ డిపార్ట్మెంట్లో ఉండి, I'm sure he must help 40-50 people. అది ఆయన కోరుకోవటం, ఆయన కోరుకున్న దాన్ని మా బ్రదర్స్ అందరూ ఏమి అబ్జెక్షన్ లేకుండా చేయటం, భాస్కర్ వచ్చి ఇక్కడ తీసుకెళ్దాం అంటాం, మీరందరూ ఆయనకి రెడ్ కార్పెట్ ఇచ్చి మీరు శాల్యూట్ చేసి ఆయనకి ఇచ్చిన గౌరవం మీ అందరికీ నేను ఆ వీడియో చూసినప్పుడు నేను మా నాన్న చనిపోయిన రోజు కంటే ఎక్కువ ఏడ్చాను. అంటే అంత హార్ట్ టచింగ్గా మీరందరూ ఆయనకి అంత గౌరవం ఇచ్చారు. ఆయన నోబుల్ థాట్కి I thought it is the fitting place to come. మాకు ప్రిన్సిపల్ గారు ఉండేవాడు, సత్యనారాయణమూర్తి గారు. ఆయన చెప్పేవాడు, whether doctor of allopathy, naturopathy or homeopathy, first of all you should have sympathy అని. అది మటుకు కంపల్సరీగా ఉండాలి మీకు. ఎవ్రీ డాక్టర్ మీరు కోట్ వేసుకొని హిపోక్రటిస్ ఓత్ తీసుకున్న మరుక్షణం నుంచి ఎవ్రీ పర్సన్ మీ దగ్గరకు వచ్చిన person is a family member. మేమందరం ఈ సక్సెస్ అయ్యే కారణం ఎందుకంటే that attitude very important. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీ మనసులో ఆ ఆర్ద్రత, ఆ ప్రేమ, పేషెంట్ పట్ల ఆ ఆపేక్ష లేకపోతే మీరు మంచి డాక్టర్ కారు, కాలేరు. ఆ పేషెంట్కి తోటి మీరు సక్సెస్ అవ్వాలంటే 4 ఏలు ఉండాలి. First of all accessibility, second is amicability, మంచిగా ఉంటాం అందరితోటి, third is affordability and fourth is ability. నేను జీవితంలో నేర్చుకున్నట్టు ఒక 12 పీల కింద క్రోడీకరించి తీసుకొని వచ్చా. ఈ 12 పీలు మీరు జాగ్రత్తగా ఇచ్చేస్తే you'll be successful మీ కెరియర్లో. First P is planning. మీరు ప్లానింగ్ చేయకపోతే, అదే కొటేషన్ ఉంది, you fail to plan, that means you plan to fail. 5 years from now మీరు ఏమి చేయాలనుకుంటున్నారు అనేది మీరు ఇప్పుడు రాసుకుంటే తప్ప అవ్వదు. Number 2, prioritization. మీకు ఇప్పుడు career is important, at the same time getting a partner is also important. That balance you have to take care of it. ఒక కొంత ఏజ్ పోయిన తర్వాత then career ముందుకు వస్తుంది, స్పౌస్ వెనక్కి వెళ్తుంది. ఇంకొంచెం పోయిన తర్వాత పిల్లలు ముందుకు వస్తారు, కెరీర్ వెనక్కి వెళ్తుంది. ఇట్లా they basically you have to maintain your prioritization in a proper way. That is number P. Number 3, perseverance. ఒక్కసారి సక్సెస్ అవ్వకపోతే దిగులు పడద్దు. జీవితంలో ఫెయిల్యూర్ అనేది లేదు, either success or a lesson. So every failure is a lesson. The fourth is passion. Whatever you do, you don't need to be orthopedic surgeon, top class surgeon, or a chairman of an institute of group hospitals. Even if you take a mini smallest job wherever you want, that job you have to do well.
The Martin Luther King అని గ్రేట్ సివిల్ లిబర్టీస్ ఛాంపియన్ ఉన్నాడు. ఆయన ఒక కొటేషన్ చెప్తాడు, నువ్వు ఎలా పనిచేయాలంటే రోడ్లు ఊడ్చినా సరే ఏంజల్స్ ఆగి ఈ రోడ్లు ఎవరింత బాగా ఊడ్చారని మాట్లాడుకోవాలంటాడు. అంటే it all depends on how good you do the thing, what you do అనే పాయింట్ కాదు, ఇమ్మెటీరియల్. ఏ పని చేసినా దాంట్లో నెంబర్ 1 ఉండాలి మీరు. And fifth P is patient centric. What all we are today is patient. మీరు తినే తిండి, డ్రైవ్ చేసే కార్లు, ఉండే ఇళ్ళు అన్ని పేషెంట్లు ఇచ్చినవి. ఆ పేషెంట్ని మీరు దేవుళ్ళలాగా చూసుకోవాలి. Don't put money as a first priority in your practice. Next sixth is positivity, positive nature. ఇందాక భాస్కర్ గారు చెప్పాడు యాటిట్యూడ్ అని, that is important. Whatever comes in the life, you take it as a lesson and be positive. Don't get depressed. Stress అందరికీ ఉంటుంది, బట్ స్ట్రెస్ డిఫ్యూజ్ చేసే పద్ధతులు బోల్డ్ ఉన్నాయి. Life is a celebration. Every moment enjoy the moment and don't bother about future and don't dwell on the past. Live in the present. Then seventh P is partner. పార్ట్నర్ని don't take for granted. పార్ట్నర్తో discuss చేయండి, ఫ్యూచర్ ప్లాన్స్ కానీ ఏవైనా సరే make it there, and that mutual trust and mutual adoration is important. A successful marriage is a fundamental prerequisite for you being successful outside. Now next eighth is most important, parents. వాళ్ళ కాళ్ళకు దండం పెట్టాలి. All the parents struggle to make you this one. ఆ సాక్రిఫైజెస్ అవి పేరెంట్స్ రెస్పెక్ట్ ఇవ్వాలి, గ్రాటిట్యూడ్ చూపించాలి. Gratitude is one of the fundamental qualities of any human being. Gratitude, విశ్వాసం లేకపోతే కుక్కల కంటే భయంకరం మనం. నా గ్రాటిట్యూడ్ మా ఆపరేషన్ థియేటర్లో అందరి పేర్లు పెట్టుకున్నాను. 10th class teacher దగ్గర నుంచి ఒక థియేటర్ పేరు doctor Bhaskar, because he has given me Hyderabad platform, he has given me what all I'm today, half of the things goes to him. So gratitude is very important. That gratitude you have to show to the parents. మీరు ఎంత బిజీ అయినా సరే stop a moment, go to their room, spend time with them. The one regret I have in my life is I could not spend the time I needed, wanted with my mother. మా అమ్మ గుంటూరులో ఉండేది. నాన్న రా ఈ వీకెండ్ అంటే నేను హైదరాబాద్లో పడి ప్రాక్టీస్లో పరిగెత్తుతూ పరిగెత్తుతూ చాలా తక్కువ వెళ్ళేవాడిని. చివరికి ఆమె చివరి 2 years నా దగ్గర ఉంది, కానీ అప్పటికి ఆమె స్ట్రోక్ వచ్చి వీల్ చైర్లో ఉంది. She could not recognize me. So అలాంటి తప్పులు మీరు చెయ్యొద్దు. నాకు దేవుడు రివైండ్ బటన్ ఇస్తే రివైండ్ బటన్ నేను అడిగేది, నాకు మళ్ళీ రివైండ్ ఇచ్చి మా అమ్మతో గడిపే టైం ఇవ్వమని అడుగుతాను. మీరు ఆ తప్పులు చేయొద్దు. సో పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళకి మీకు బోల్డంత థాట్ ప్రాసెస్లో డిఫరెన్స్ ఉంటుంది. That itself ఈ జనరేషన్ గ్యాప్. అట్లనే ప్రతిదీ మీరే కరెక్ట్ అవ్వాల్సిన పని లేదు, వాళ్ళు తప్పవలసిన పని లేదు. మాటలు వినండి, go there, sit with them and spend time with them. And next P is the peers, అంటే ఫ్రెండ్స్. సో పేరెంట్స్, పార్ట్నర్స్ ఎంత ఇంపార్టెంటో పియర్స్ అంటే ఫ్రెండ్స్ కూడా అంత ఇంపార్టెంట్. మిడ్ నైట్ ఫ్రెండ్స్ కనీసం నలుగురు ఉండాలి.
అంటే అర్ధరాత్రి ఫోన్ చేసారా బాగున్నా అలాంటి వాళ్ళు నలుగురైనా ఉండాలి. Now coming to the 10th P, paisa. Okay, very important, economics కూడా, but never put it as a first priority as a doctor. ఎందుకంటే money making is as important, but you should have a again ethical, a professional way of doing it. Money is a good servant but a bad master. Now coming to the last 11th and 12th. 11th is play. I said all work and no play makes Socrates an ass అన్నారు. సో కాబట్టి ఎంజాయ్ చేయండి లైఫ్. ఇప్పుడు చదివే పెట్టుకోవద్దు, బయటికి వెళ్ళి కాస్తంత రోజెస్ చూడండి, ఒక సినిమాకి వెళ్ళండి. Now the last P is pray. God అవ్వచ్చు, ఇంకో సూపర్ పవర్ అవ్వచ్చు, ఇంకొక ఇది అవ్వచ్చు, but some supernatural power is there for all of us to guide. So that is also important. ఈ 12ని మీరు జాగ్రత్తగా అనలైజ్ చేసుకోండి, ఎందుకంటే మీ లైఫ్లో ఏమి ఉండదు. So I'm giving you the gist of the life in this last 15 minutes. Okay, I wish you all the best. I'm sure, as Bhaskar said, out of 146 emanating from this portal now, all 146 can be and will be successful. Thank you so much.